హాయ్ అండి అందరికీ. నేను మీకు ఈరోజు మా కంపోస్ట్ కోసం కట్టించుకున్న మడినైతే చూపిద్దామనుకుంటున్నాను. ప్లాస్టిక్ మూతలు, సంచులు, కొమ్మలు, ఆకులు మొత్తం గజిబిజిగా తయారైంది. ఆన్లైన్లో పర్చేజ్ చేసిన అట్టలు, బాక్సులు, ప్లాస్టిక్ బాక్సులు అన్నీ తీయడం, దాంట్లో వేయడం అయింది. ఈరోజైతే అది శుభ్రం చేసేద్దామని కూర్చున్నాం నేను మా వారిద్దరం. పందికొక్కులండి, ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా అవి పైన పెట్టిన మూతల్ని తోడి తోడి అలా లోపలికి చేసేసాయి మొత్తం. అవి మొన్న ఖాళీ చేశాను నేను, ఏం చెట్లు లేవని ఖాళీ చేసి ఊరికే ఇట్లా పైన పెడితే అవి అంత లోపలికి నెట్టేశాయి. ఇది పచ్చి పేడ అండి, ఇంటి ముందు దొరికితే దాన్ని కూడా తీసుకొచ్చి దీంట్లో వేశాను. కంపోస్ట్ అయితే ఎంత బాగా తయారైంది చూడండి, నల్లగా సూపర్గా కింద అడుగున మొత్తం కంపోస్ట్ తయారైందండి. ఇవి వాడుకోవడానికి రెడీగా ఉంది ఇప్పుడు. చిన్న ఆకు కానీ ముక్క కానీ ఏది లేకుండా ఎంత చక్కగా అయింది. ఇంకా ఇదంతా శుభ్రం అయితే చేస్తున్నాం. ఈ కొమ్మలు ఆకులు అన్నీ తీసేసి ఒక టబ్బులో వేస్తున్నారు మా వారు. ఇది అసలు నేను కట్టించుకున్న కారణం ఏంటంటే, ఇంటి నలువైపులా తిరగడానికి ప్లేస్ ఉంటుంది కదండి సందులో, ఆ రైట్ సైడ్ ఉన్న సందులో రోజు నడుస్తూ ఉంటాం. ఈ సందులో 4 ఇటుకలు ఎత్తుతో తీగజాతి మొక్కలు పెట్టి పైకి ఎక్కిద్దామని కట్టించుకున్నాం. అయితే మా పక్కన డూప్లెక్స్ ఇల్లు రెండంతస్తులు ఉందండి. దానివల్ల అసలు మాకు అక్కడ ఎండ పడడం కానీ వెలుతురు అట్లా లేదు, చీకటి చీకటిగా ఉండి అది చెట్లు అయ్యేంత లేదు. అందుకని నేను దాన్ని ఇంకా ఎలాగైనా కట్టించాం కదా అని కంపోస్ట్ మడిగా చేసుకున్నాను దాన్ని. అస్సలు చెత్త ట్రాక్టర్ వస్తుందండి రోజు మా ఇంటి ముందుకి. ఓన్లీ ప్లాస్టిక్ కవర్లు తప్ప నేను అసలు ఏమీ పారేయను. మొత్తం దీంట్లోనే అట్ట ముక్కలు, కట్ చేసిన కొమ్మలు, ఆన్లైన్లో పర్చేస్ చేసిన అట్ట ముక్కలు, పిల్లలు రాసుకున్న పేపర్సు, మామిడాకులు, తోరణాలు కడతాం కదండి మామిడాకులు, ప్రతిదీ ఊడ్చినప్పుడు వచ్చిన, బాల్కనీలో ఊడ్చినప్పుడు వచ్చిన ఆకులు అన్నీ దీంట్లోనే వేసేస్తాను, ఎప్పటికప్పుడు వేసేస్తాను.
అసలు కొంచెం పైన మట్టి ఎప్పటికప్పుడు చల్లుతాను, కానీ ఈ మధ్య కొంచెం అటు ఇటు ఊర్లు తిరగడాలు బిజీ వల్ల ఆ పని చేయలేదు. కాబట్టి ఇదంతా పైన అలా కనిపిస్తుంది. మనం మక్క కంకులు తెచ్చుకుంటాం కదండి, ఆ పొట్టు, ఆ ఒలిచిన మక్క కున్నెలు కూడా నేను బయట పారాను. అన్నీ కంపోస్ట్ అయిపోతాయండి. పాడైపోయిన కొబ్బరి చిప్పలు కూడా నేను బయట పారాను, దీంట్లో వేస్తాను. ఆ కొబ్బరి అంతా కుళ్ళిపోయి కంపోస్ట్ అయిన తర్వాత ఆ చిప్పని తీసి పడేయచ్చు. పూజకు వాడిన పువ్వులు అన్నీ దీంట్లోనే వేస్తానండి. ఒక మనం తిన్న తర్వాత మిగిలిన అంట్లు మాత్రం బయట పారబోస్తాను. ఎందుకంటే మనం పూజకు వాడే పూలకు కూడా కుండీలలో ఈ కంపోస్ట్ వేసుకుంటాం కదా, అది తప్పు కదా అని వెయ్యను. ఒక తిన్న అంట్లు తప్ప మిగతా అన్నీ వేస్తాను. ఈ కంపోస్ట్ను కూడా కాళ్ళతోటి అలా ఇలా పూజ పూలు వేస్తామని ఎట్లా పడితే అట్లా చేయనండి నేను. చక్కగా మడిలోనే వేసి అంతా కుళ్ళిపోయిన తర్వాత కుండీలలో వేసుకుంటాను. ఇది అసలు పైన వాటర్ ట్యాంక్ ఒకటి పాడైపోయింది ఉందండి, దాంట్లో సగం వరకు నిండింది. అది కంపోస్ట్ బిన్ చేసుకున్నాను. కానీ పైకెక్కే ఓపిక లేక ఇక్కడే ఆ కంపోస్ట్ అంతా మొత్తం ఒక వైపుకు చేసేసి ఖాళీ చేసి ఈ తీగలు చెట్లన్నీ మళ్ళీ దానిలో అడుగున పెట్టేసి మళ్ళీ పైనుంచి మట్టి కప్పేస్తానండి. ఒక 10 రోజులు పులిసిన మజ్జిగ కానీ మనం వాడుకోగా మిగిలిన పెరుగంటూ ఉన్న గిన్నెలు కానీ ఊర్చి దాని మీద చల్లుతానండి. బియ్యం కడుగులు, పప్పు కడుగులు ఏముంటే అవి ఆ మట్టి మీద చల్లేస్తే ఎండాకాలం కదండి, ఒక్క 10 రోజుల్లో అసలు ఒక్క ఆకు కొమ్మ కనబడకుండా కంపోస్ట్ తయారైపోతుంది. దాంట్లో కవర్లు కూడా ఉన్నాయి, ఆ ప్యాకింగ్లో వచ్చిన కవర్లు అవన్నీ తీసేసి పైనుంచి మట్టి కప్పి, అదిగో చూడండి పందికొక్కు, ప్రతిరోజు మనం సదరడం, అదొచ్చి హోల్ చేసి మట్టినంతా పైకి కిందికి మనం కలిపే అవసరం లేకుండా పాపం హెల్ప్ చేస్తుంది. అది ప్రతిరోజు తోడి వెళ్ళిపోతుంది, కిందది పైకి పైది కిందికి. అది కూడా ఒక అందుకు మాకు మంచే జరుగుతుంది, కలుపుకోకుండా అవుతుంది.
ఇలా అంతా ఒక్క దగ్గరికి చేసి దీనిపైన ఆల్రెడీ కంపోస్ట్ అయిన మట్టిని వేస్తే ఇంకా తొందరగా అవుతుంది. దీంట్లో అంతా కంపోస్ట్ అయిన మట్టే కదండి, అదంతా దీని మీద చక్కగా కప్పేసుకొని ఒక 10 రోజుల్లో కుదిరితే మళ్ళీ చూపిస్తాను మీకు. 10 రోజుల్లో ఒక ఆకు ఒక చెత్త ఏమి కనిపించదండి, అంత మట్టిలాగా అయిపోతుంది. సూపర్ కంపోస్ట్ అవుతుంది. మనం ఏదైనా మొక్క దొరికినప్పుడు, కొత్త మొక్క పెట్టాలనుకున్నప్పుడు వెతుక్కోకుండా అప్పటికప్పుడు ఇలా మనం కంపోస్ట్ చేసి పెట్టుకుంటే కొత్త మొక్క పెట్టేటప్పుడు కొద్దిగా పశువుల ఎరువు ఈ కంపోస్ట్ కలిపి చెట్టు పెట్టేసుకుంటే ఒక 1 ఇయర్ దాకా మనం దాని వైపు ఒక నీళ్ళు ఇవ్వడం తప్ప ఏమి చేయవలసిన అవసరం లేదండి. కంపోస్ట్ ఇస్తే గనక అప్పుడప్పుడు ఆ లిక్విడ్ చేసుకుంటాం కదా, ఆ బెల్లం నీళ్ళు లిక్విడ్, ఆ నీళ్ళు ఇస్తే సరిపోతుందంతే, ఇంకా ఏమీ వేయవలసిన అవసరం ఉండదు. ఇదిగో చూడండి, అరటిపండు తొక్కలు, మామిడి కొమ్మలు, అట్టలు ఇలా అంతా కప్పెట్టేసి మట్టితో మొత్తం కనబడకుండా మనం పైన మట్టి కప్పితే దోమలు కూడా రాకుండా ఉంటాయండి. సన్న దోమలు ఉంటాయి కదా, అవి రాకుండా ఉంటాయి. మట్టి కప్పితే దోమలు రావండి. ఇలా కప్పేసుకొని అప్పుడప్పుడు వాటర్ చల్లేసుకుంటే అయిపోతుంది. ఇది కాయడం అయిపోయిన మిరప మొక్క అండి. ఇలా పచ్చివి కూడా వేసుకోవచ్చు మనం, పచ్చి ఆకులు కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసేసి మట్టి కప్పేసుకుంటే సూపర్ కంపోస్ట్. మనం ఏం చేయవలసిన అవసరం లేదు. అప్పుడప్పుడు కాసిన నీళ్ళు చల్లితే ఎండాకాలం కదా, వానాకాలం అయితే అది కూడా అవసరం ఉండదు, వాన పడుతుంది కాబట్టి. ఇలా అంతా ఒక్క దగ్గరికి చేసి చూడండి, దీంట్లో ఎర్త్ వామ్స్ చూడండి, ఎర్త్ వామ్స్ అట్ట ముక్కలు వేస్తే కంపల్సరీ ఎర్త్ వామ్స్ వస్తాయి. ఇలా ఎర్త్ వామ్స్, మా ఎర్త్ వామ్స్ తీసిన వీడియో కూడా నేను ఒకరోజు మీకు పెడతానండి. ఇలా కప్పేసుకొని పెట్టేసుకుంటే కంపోస్ట్ రెడీ. సూపర్గా అయిందండి, అంతా అయిపోయిందండి. మొత్తం ఇలా అనేసుకొని మొత్తం ఇలా ఒత్తి పెట్టేసుకుంటే అయిపోతుంది. ఈరోజైతే ఈ పని చేసేసాము, ఫుల్ హ్యాపీ. అంతా చిందరవందరగా ఉన్నదంతా ఒక లెవెల్కి చేసేసాము మొత్తం. ఇదండి మా కంపోస్ట్ మడి వీడియో. ఎంత బాగుంది, ఎంత సూపర్ కంపోస్ట్ అండి, నల్లగా ఎంత సూపరు, చాలా మంచి బలమైన కంపోస్ట్ ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.